పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామ బీజేపీ బూత్ అధ్యక్షులతో కలిసి బీజేపీ మండల అధ్యక్షులు పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్ గడప గడపకు ప్రచారం నిర్వహించారు. గ్రామంలో నిర్వహించిన ఇంటింటా ప్రచారానికి ప్రజల నుండి అనూహ్య స్పందన లభిస్తుందని అన్నారు. ఈ సందర్భంగా పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బండి సంజయ్ని అత్యధిక ఓట్లు వేసి గెలిపించాలని మండల ప్రజలను కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు అనేక మోసపూరిత హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిందని ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ పార్టీని నమ్మే పరిస్థితిలో తెలంగాణ ప్రజలు లేరని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మాజీ మండల అధ్యక్షులు అచ్చ రవీందర్, బూత్ అధ్యక్షులు తులేల వెంకటేశ్వర్లు, కాశివేని రమేష్, పెసరి పరశురాములు, దొంత కర్ణాకర్, పొన్నం శ్రీకాంత్, గందె కుమార్, దుర్గం మహేష్, గిరవేనిన నవీన్, గంగిపల్లి శ్రీధర్ పటేల్ తదితరులు పాల్గొన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామ బీజేపీ బూత్ అధ్యక్షులతో కలిసి బీజేపీ మండల అధ్యక్షులు పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్ గడప గడపకు ప్రచారం నిర్వహించారు. గ్రామంలో నిర్వహించిన ఇంటింటా ప్రచారానికి ప్రజల నుండి అనూహ్య స్పందన లభిస్తుందని అన్నారు. ఈ
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతాకి, భారత్ మాతాకి. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, బండి సంజయ్ గారి కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తు. నరేంద్ర మోడీ గారు కొట్టారు, బండి సంజయ్ గారి భారీ మెజార్టీతో గెలిచారు. మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, మాతాకి, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో ప్రచారం నిర్వహిస్తున్నాం. ఈ ప్రచారం ఉదయం నుండి ఇప్పటి వరకు పలు ఇంటిని సందర్శించడం జరిగింది. ప్రతి ఇంటికి గౌరవ నరేంద్ర మోడీ గారు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరిస్తూ రాబోయే కాలంలో ఈ ఐదు సంవత్సరాలు కూడా ఎలాంటి మేనిఫెస్టోను విడుదల చేసిందో ప్రతి ఒక్కరికి వివరిస్తూ ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారంలో పాల్గొన్న మహిళా మనులందరికీ మరియు బీజేపీ నాయకులందరికీ, బూత్ అధ్యక్షులకు మండల కమిటీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటిదాకా ఒక రైతు, ఒక మహిళ మాట్లాడడం మనం చూసినాం. వారే స్వయంగా వచ్చి మేము నరేంద్ర మోడీ గారికి మేము మాట్లాడదామని చెప్పేసి వారు మీడియా సాక్షిగా మాట్లాడడం మీరు చూసిండ్రు. ఎక్కడికి వెళ్ళినా ఇదే రకంగా స్పందన వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో అడ్డిమారి గుడ్డి దెబ్బలో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది, అనేక మోసపూరిత హామీలతోటి అధికారంలోకి వచ్చిందని చెప్పేసి స్పష్టంగా మనకు కనబడుతోంది. మహిళలకు ఒక ఉచిత బతుకు బస్సు పేరుతోటి ఉచిత ప్రయాణం కల్పించి మిగతా అన్నీ కూడా ఎగ్గొట్టే ప్రయత్నం చేసిర్రు. ఇరవై ఐదు వందల రూపాయలు ఆ అమ్మ చెప్పినట్టు ఇరవై ఐదు వందల మహిళలకే లేదు. రైతు బంధు పేరుతోటి టీఆర్ఎస్ ప్రభుత్వం పన్నెండు వేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తామని గొప్పగా చెప్పుకున్న అది బా ఆ బంధు పైసలు ఇవ్వలేదు. రైతు రుణమాఫీని కూడా రెండు లక్షలు చేస్తాం ఏకకాలంలో అని చెప్పేసి అది చేయలేదు. విద్యార్థులకు ఐదు లక్షల భరోసా ఇస్తాను అది చేయలేదు. ఈ రకంగా అనేక సంక్షేమ పథకాలు చెప్పి మాయమాటలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీని మేము ఇప్పుడు తప్పకుండా నరేంద్ర మోడీ గారిని గెలిపించి ఈ కాంగ్రెస్ను బొంద పెడతామని చెప్పేసి సుందరగిరి గ్రామంలో మహిళలు అయితేంది, రైతులు అయితేంది, యువకులు అయితేంది చెప్పడం హర్షణీయం. కాబట్టి గౌరవ నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయడానికి కొరకు ప్రతి ఒక్కరు కూడా ఈ రకంగా మద్దతు తెలియజేస్తున్నారు. బండి సంజయ్ గారిని భారీ మెజార్టీతోటి మా మండలంలో అత్యధిక మెజార్టీ ఇచ్చి బండి సంజయ్ గారిని పార్లమెంటుకు మరోసారి పంపిస్తామని చెప్పేసి కంకణం కట్టుకున్న రైతులందరికీ మరియు మేధావులందరికీ మా బీజేపీ మండల పార్టీ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇదే రకమైన ఒరవడిని ముందు ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి మా బూత్ అధ్యక్షులు మరియు బీజేపీ కమిటీ మెంబర్లందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. భారత్ మాతాకి జై.
నరేంద్ర మోడీ అందరం కలిసి మనం సంతోషంగా ఆయన గెలిపించాలి. ఆయనతోనే మనం అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఇప్పుడు ఆయన మళ్ళీ ముందుకు వస్తే కూడా చాలా సంతోషం, మంచిగా సంతోషంగా అందరం ఒకే ఆయన మళ్ళీ గెలిపించాలి. సంవత్సరానికి ఆరు వేలు ఎత్తాడు, ఉచిత బియ్యం ఆయనే ఇస్తాడు. ఇప్పుడు అన్ని సౌకర్యాలు ఆయన. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, చీకటి కాలం మళ్ళీ వచ్చింది.
మా ఉచితంగా బియ్యం ఇస్తాడు, జనాలు అందరికి ఆస్తాడు, సంవత్సరానికి ఆరు వేల పైసలు ఎత్తాడు.
సంవత్సరానికి ఆరు వేలు.
ఆయన ఏం జడగొడతలేడు, మమ్మల్ని అందరి ముందుకు తీస్తాడు, ముందుకు తీస్తాడు, అందరికి సౌకర్యం మంచిగా చేస్తాడు. ఈ కాంగ్రెస్ వచ్చి ఈ అందరం ఐకమత్యంగా ఉండి కాంగ్రెస్ని గెలిపించినాము. గెలిపిస్తే ఏమన్నా చేసిండా కాంగ్రెస్? మహిళలకు ఇరవై ఐదు వందలు ఎత్తానన్నాడు, వేసిండా? ఉచితంగా బస్ కిరాయి అని ఏదో బస్ కిరాయి పెట్టిండు. ఆ బస్ కిరాయి పెడితే ఏం లాభం? ఏదన్నా మంచిగా ఉన్నదా అది సౌకర్యం? ఇరవై ఐదు వందలు ఎత్తే ఈ జనాలంతా మహిళలంతా సంబరపడదురు కదా. మహిళలందరం కలిసి నిన్ను గెలిపిస్తే మాకేం చేసినావు, మాకేం సహాయకారం చేసినావు? ఏందో అది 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 మాపు చేస్తానని, అది ఉచ్చ అది కరెంట్ కాదు, మాపు చేస్తా మాపు చేస్తానని మాపు చేసిండా రా? ఎందుకు ఇది జనాలు అందరూ ఏకమతమైన గెలిపిస్తే ఏం లాభం ఉన్నది? ఇప్పుడు నరేంద్ర మోడీని గెలిపిస్తాం. జై.